హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Bangalore. నేను మీ ఎస్ఎం రెడ్డి. ఈరోజు మీకు ఒక ప్రాణికుల ప్రపంచాన్ని అయితే పరిచయం చేయబోతున్నా. అక్కడ ఆ ప్రపంచం ఏంటి అంటే, మీరు ప్రాణికులు చూడడానికి అయితే ZOO కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ ZOO వెళ్ళడానికి ఈ ప్రాణికుల ప్రపంచానికి రావడానికి చాలా తేడా ఉందన్నమాట. ఆ తేడా ఏంటి, ఇది ఎక్కడుంది, ఈ లొకేషన్ ఏంటి, ఇక్కడ స్పెషాలిటీ ఏంటి, ఏమేమి ఉన్నాయి అని తెలుసుకుందాం రండి. ఇంకా సో మీరు ఇక్కడ చూసారంటే find your best friend. So ఈ వర్డ్ ఎందుకు రాశారంటే, ఒకవేళ మీరు 1990s kids అయితే ఈ వర్డ్ మీకు ఎందుకు రాశారని అర్థమవుతుంది. ఎందుకంటే 1990sలో అందరి ఇళ్ళలోన జంతువులు ఉండేవి అనమాట. ఆవులు, కుక్కలు, గొర్రెలంట, ఇంకా కోళ్ళు అనేసి జంతువులు అన్నీ ఉండేటివి అనమాట. వాటితో ఇంటరాక్ట్ ఉన్న వాళ్ళకి ఈ ఫైండ్ your best friend అనేవాడు ఎందుకనేసి అర్థమవుతుంది. ఈ 20 కిడ్స్కి అయితే అర్థం కాదనమాట. ఎందుకంటే 20 కిడ్స్ అందరూ వచ్చేసి సిటీలో పుట్టడం పెరగడం వల్ల, ప్లస్ వాళ్ళు బుక్కుల్లో మాత్రం చూడగలుగుతున్నారు వాటిని, జంతువులు అంటే ఏంటివి, ఎలా ఉంటాయి అనేసి బుక్కుల్లో మాత్రం చూడగలుగుతున్నారు. సో వాటిని ఫీల్ అవ్వడం లేదు, వాటిలో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి ఏమనేసి అర్థమవుతలేదు అనమాట. సో ఈ 20 కిడ్స్ కోసమే ఈ ప్రాణికుల ప్రపంచం అనేసి చెప్పా కదా, జంతువుల ప్రపంచం అనేసి అదైతే స్టార్ట్ చేశారు. సో ఇది కరెక్ట్గా 20 కిడ్స్ని ఇంకా నెక్స్ట్ దాని తర్వాత జనరేషన్ వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది. సో అది వచ్చేసి ఈ జంతువుల ప్రపంచం అని చెప్పా కదా, ఆ జంతువుల ప్రపంచం పేరు. సో ఇక్కడ చూసారంటే ఆ జంతువుల ప్రపంచం పేరు వచ్చేసి Prani the Pet Sanctuary, ఈ జంతువుల ప్రపంచం పేరు అనమాట. ఇది వచ్చేసి బెంగళూరులో Kanakapura Road దగ్గర ఉందన్నమాట. Kanakapura Road ఇంకా ఒక 15-20 కిలోమీటర్స్ అవ్వచ్చు. టోటల్ బెంగళూరు సెంట్రల్ లింక్ చూసుకుంటే ఆల్ టుగెదర్గా ఒక 40 కిలోమీటర్ సరౌండింగ్లో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి సంజీవ్ అనే వాళ్ళు దీన్ని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 4-5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఎగ్జాక్ట్గా. సో అది తెలుసుకుందాం, ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలీదు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇది just not like a zoo, ఇది ZOO లాగా ఉండదు అనమాట. యాక్చువల్లీ ZOO కి వెళ్ళారంటే ఏం చూసి చెప్పండి, జస్ట్ వెళ్తాము, కొద్ది దూరంగా ఉంటుంది మనకి. సో దాంట్లో మనం జంతువులు చూస్తాము, చూసి ఆనందించి వచ్చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే మీరు జంతువులు ఫీల్ అవ్వచ్చు. ఇక్కడ ఉన్న జంతువులన్నీ డొమెస్టిక్ అనిమల్స్, వాటిని మీరు ఫీల్ అవ్వచ్చు, అంటే టచ్ చేసి ఫీల్ అవ్వచ్చు. అలాగే ఆ జంతువుల్ని ఎలా ట్రీట్ చేయాలి, వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలా ట్రీట్ చేయాలి, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కూడా ఇక్కడ నేర్పిస్తారన్నమాట ఎడ్యుకేషనల్గా. సో ఇక్కడ ఎంట్రీ ఇచ్చారంటే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. ఇక్కడ అబోవ్ మోర్ దెన్ 3 years ఉన్న వాళ్ళందరికీ టికెట్ కంపల్సరీ తీసుకోవాలి. సో ఇక్కడ టికెట్ ఫీజు వచ్చేసి 400 రూపీస్ ఉంటుంది అబోవ్ 3 years ఉన్న పిల్లలందరికీ. సో దాంతోపాటు ఇక్కడ ఏమంటే మనకి సెషన్స్ కండక్ట్ చేస్తారనమాట. 1.5 అవర్ ఉంటుంది ఫుల్ సెషన్. సో దానికి 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళు చేసే 400 రూపీస్ కూడా చాలా తక్కువ, అది అంతా ఫుల్ ఇక్కడ మెయింటెనెన్స్కే సరిపోతుంది వాళ్ళకి.
సో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ టికెట్ తీసుకునేసి ఇక్కడ నుంచి ఇంక లోపలికి వెళ్ళేస్తే లోపల అన్నీ ఉంటాయి అనమాట. మీరు వినొచ్చు ఆల్రెడీ సౌండ్స్ అన్నీ. సో ఎలా ఉన్నాయి బర్డ్స్ ఏమనేసి. సో అవన్నీ మనతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక పర్సన్ కూడా ఉన్నారు, వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాను. So his name Yash. So వీళ్ళకైతే తెలుగు రాదు, బట్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు. యష్ వీళ్ళు మనకి ఇక్కడ గైడ్గా ఉంటారు అనమాట. ఎవ్రీ ఎవరెవరు వస్తారు కదా సెషన్కి అనేసి, వాళ్ళందరికీ ఒక గైడ్ ఉంటారు అనమాట కంపల్సరీ. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ జంతువు ఏంటి, వాటిని లైఫ్ ఏంటి, స్పామ్ ఏంటి, వాటికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటుంది, ఎలా ఉంటుంది అని కూడా మొత్తం ఇక్కడ ఫుల్ ఎడ్యుకేషనల్ పరంగా నేర్పిస్తారనమాట. అలాగే ఇంకోటి మెయిన్ రీజన్ ఏమంటే ఇక్కడున్న జంతువులు ఏవి కూడా బయట ఇంకా తీసుకొచ్చిన కాదనంట, అన్నీ రెస్క్యూ చేసి వాళ్ళు పెంచుతున్నామంట. రెస్క్యూ చేసిన అనిమల్స్ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నాయంట. సో వాటి గురించి మనం తెలుసుకుందాం. సో వీళ్ళు మనకి గైడ్ ఇస్తారు, వీళ్ళతో పాటు వెళ్ళి తెలుసుకుందాం రన్నింగ్.
So this is an iguana, and iguanas are from the South American rainforest, that's the Amazon.
Oh
And these guys live on trees for a long time, so that's the reason they have this long fingers and sharp nails, so that they can take grips wherever they go on to.
okay okay.
He's Ivan, and he should be somewhere close to 12 to 14 years old.
This age okay
Yes, and with a good care, they can live around 20-25 years in captivity.
okay.
We have rescued Ivan from a pet store in Chennai.
Chennai.
Yes, so what has happened in the pet store, what they do, they keep a lot of other iguanas together in one small cages.
Okay okay okay.
So these animals have to fight with each other to have their territory, to show dominance.
Yeah
So that's how these guys have lost a lot of body parts. He doesn't have half tail.
okay.
You can see there is a lot of claws missing on him.
King yes
And you can see his lips, dewlaps. There's a lot of designs and cuts.
yes yes actually
And the other problem in the pet store is that nobody buys animals with a missing body part. So they are unsold animals, you can think.
yeah.
So that's the reason why we rescued Ivan around here.
So ఇది చూస్తున్నారు కదా, ఇది సో మంగోలియన్ జర్బిలా పిలుస్తున్నారు. ఇది వచ్చేసి ఉన్నాయి కదా మనకి ఇంట్లో, సో దాని జాతి అనేసి అంటున్నారు, but it's not Indian one. So ఇక్కడ వాళ్ళ ప్రకారం ఏమంటే మనం మన ఇంట్లో ఎలకలు వచ్చేసి మొత్తం అంతా పాడు చేస్తుంటాయి కదా కొరికి. సో దాని రీజన్ ఏమంటే ఎవరికి తెలియదు అనమాట. ఇక్కడ వచ్చామంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఏమంటే మనకి హెయిర్స్ పెరుగుతుంటాయి కదా, అదే విధంగా వాటికి పళ్ళు పెరుగుతాయంట. పైన రెండు పళ్ళు, కింద రెండు పళ్ళు ఉంటాయి కదా, అవి పెరుగుతూ ఉంటాయంట. మొత్తం వచ్చి ఇల్లు కొరుకుతాయి కదా, బుక్స్ అంట ఇంకా ఏమేమి ఉన్నవన్నీ కొరికి పాడు చేస్తాయి కదా. ఆ కొరికి పాడు చేయడానికి రీజన్ ఏమంటే వాటికి ఆ పళ్ళు వచ్చేసి గ్రోన్ అవుతాయంట కంటిన్యూస్గా. సో అప్ అండ్ డౌన్ ఆ వచ్చి కొరకలేదంటే ఆ పళ్ళు అలా గ్రో అయ్యేసి దాని బ్రెయిన్ డ్యామేజ్ చేసి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయనేసి, అందుకు అది వచ్చి బైట్ చేసి ఆ పళ్ళు పెరగడాన్ని రెడ్యూస్ చేసుకుంటాయని చెప్తున్నారు. సో అందువల్ల ఆ ర్యాట్స్ వచ్చి మన ఇల్లు పాడు చేస్తాయని చెప్తున్నారు. So these kind of things will be most
So these guys don't move, they'll just sit on your laps, okay?
okay.
So this is called a guinea pig.
Guinea pig.
This is not rabbits because rabbits will have longer ears and rabbits don't belong to rodent family.
Okay okay okay
So this is a family of rat and mouse. They get the name pigs because they just make noise like pigs.
okay.
It's called a squeaky noise.
Oh okay.
And these guys were sold for a currency called guinea. This was back in like 19th, 20th century.
Oh
So that's why they're called as guinea pigs.
okay.
Okay, this is Maya, and she is a rejected racehorse.
I can touch.
No, the red belt again.
Okay.
So if you observe Maya, she has a red color belt. So anywhere in a world you guys go, if you see an animal wearing a red color belt, you should never try to touch them.
Yeah.
Why? Because as Maya is a rejected racehorse, she was not taken care properly in the race course. So for her, there is a trauma with people.
Oh
So any people come in, she thinks you have either come to train her, command her, demand her, or to do something.
okay.
So that's what she has in mind.
Oh
So the why reason you're feeding them grass is also because this is how every day they'll start trusting people.
it will trust. Yes actually.
So it's a process of trust building.
Yeah.
So people come closer, not do anything. So she'll start trusting around them.
Okay.
So what's problem with Maya is that one of her hoof is actually shorter than the other one.
Oh
So in a stud farms, what they do, they breed horses to send them to race courses, but not all horses would be eligible. They take a tape and measure the horses to see if this is actually having a proper height, proper width and everything. If they don't meet that eligibility, they just send them out.
as like a military, how they selecting like that.
Yes, yes.
Oh my.
So, and the other problem of this is that she weighs around 600 kgs.
600 kgs.
Yes.
Oh my god.
And these hoofed animals eat 10% of their body weight as food. That means 60 kgs of food every day she requires.
60 kgs per day. So first కూడా మీరు రెడ్ బెల్ట్ చూస్తారు కదా, రెడ్ బెల్ట్ వచ్చేసి దాన్ని టచ్ చేయడం కానీ అలాంటివి చేయకూడదు అనేసి చెప్తున్నారు, ఎందుకంటే అది ఫ్రెండ్లీ కాదనేసి. సో ఒకటి మీరు రెడ్ ట్యాగ్ చూస్తారు కదా ఇన్ అనిమల్స్లో, సో అది not suppose to touch అనేసి చెప్తున్నారు. అంటే అది ఇంకా మనుషులకి అలవాటు పడలేదన్నమాట. రేస్ గుర్రం అంటారు కదా, ఆ రేసుల్లో వాడే గుర్రము, దీన్ని రిజెక్ట్ చేశారంట. ఒక రీజన్కి ఏమంటే ఆ లెగ్ ఒకటి షార్ట్ ఉందంట, లెగ్ are hoof కింద గొట్టె అంటారు కదా, ఆ గొట్టె లెంత్ తక్కువ ఉందంట ఆ బాటంలో ఉన్నది, దానివల్ల దీన్ని రిజెక్ట్ చేశారంట.
Hoof, hoof.
Okay, we would have seen coin-sized turtles in the aquariums.
Yeah, smaller ones.
Small, small ones.
Yes.
So these are the same guys. We call them red-eared sliders. These guys are native to North America.
Okay.
They're one of the common pets in the industry.
North America. Okay.
So this is not a turtle. This is not a tortoise also.
Okay.
Why? Because turtles are usually found in seas and oceans, most populations. Some are there in the freshwater also, but they don't reach land most of the time. You can see turtles coming to land probably twice a year, thrice a year, that's all.
Okay. Yeah, very rarely we can.
Yeah, because mothers come to lay eggs, babies just walk from the shore to land. That's the only action we get. Tortoise is a complete land animal. So they have a legs like how elephants would have.
Yes.
They have a heavy body. If they go to water, they drown. They won't be able to swim.
Okay. Yeah.
Terrapins are the one you see every day in the lakes, rivers, wells, ponds. They have a combination of both flippers and claws. So with this, they can live inside the water also. They can come and walk on land also.
Yeah.
India rabbits illa.
Okay.
There's no rabbit in India. Rabbit, India only have hare.
Hare.
Hare, H-A-R-E. Hare and tortoise story ನಾವು ಕೇಳಿದೀವಲ್ಲ ಸ್ಕೂಲಲ್ಲಿ.
Okay. Okay. Okay.
ಸೊ ಇಂಡಿಯಾದಲ್ಲಿ ಕಾಡಲ್ಲಿ ಸಿಗೋದೆಲ್ಲ that's hare.
Okay.
Hares will have longer ears, they would have big, big bodies, and they're usually brownish in color.
Yeah.
All rabbits come from different country. Mostly these pet rabbits are European rabbits.
Okay. Oh.
So as these guys are from Europe, they can't live in the Indian wild. So that's why people keep it as pets.
Pet. Okay. Okay.
So again, you can explain same thing. Carrot is not a good food.
Yes.
Grass will be the good food. And yurge, they have ever-growing teeth in the upper jaw. 4 teeth on the top will be always growing.
Okay. Okay.
So they take grass and always keep on chewing.
Okay.
So teeth get shorter.
Okay. మనం అంటాం కదా ర్యాబిట్స్ అనేసి, అవి ఇండియన్వి కానే కాదనమాట, దాన్ని హెయిర్ అని పిలుస్తారంట. సో అదొకటి. సెకండ్, ఇవి వచ్చేసి మన ఇండియన్ కాదు, సో ఇవంతా అవుట్ ఆఫ్ కంట్రీవి, అదొకటి. థర్డ్ వచ్చేసి అప్పుడే మాట్లాడుకున్నాం కదా మనము, వీటికి హెల్తీ ఫుడ్ అనేది వచ్చేసి గ్రాస్, ఆ గరుక అంటాం కదా, అది మాత్రం వీటికి హెల్తీ ఫుడ్. సో ఈ క్యారెట్ రిమైనింగ్ అన్నీ చెప్తాం కదా, అవంతా జంక్ ఫుడ్, ఇవన్నీ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇంకోటి మెయిన్ ఫ్యాక్ట్ ఏమంటే, మనం యూజువల్గా ర్యాబిట్స్ని ఇయర్ పట్టుకొని హోల్డ్ చేస్తాం అనమాట. అది రాంగ్ మెథడ్ అనేసి వీళ్ళు ప్రాక్టికల్గా ప్రూవ్ చేసినది అండ్ ప్రాక్టికల్గా ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు మనం ఇయర్ పట్టుకునేసి అప్ చేస్తాం కదా, సో ఈ బాడీ వెయిట్ అంతా ఇయర్ పైన వచ్చి ఆ నెక్వి ఆ బోన్స్ అన్నీ ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటాయని చెప్తున్నాను. సో ఈ ఫ్యాక్ట్ అయితే నాకు కూడా తెలీదు, నేను వీళ్ళు చెప్పిన తర్వాత నాకు కూడా ఫ్యాక్ట్ వచ్చిందనమాట.
సో మన ఇండియన్ ర్యాబిట్స్ అంటే హెయిర్ అంటాం కదా, అవి వచ్చేసి ఓన్లీ బ్రౌనిష్ కలర్లో ఉంటాయి అనమాట. ఎక్సెప్ట్ that అన్ని అవుట్ ఆఫ్ కంట్రీ, ఇండియన్ అయితే కానే కాదన్నమాట చెప్తున్నారు.
So now we'll be going inside the house to meet birds.
Okay,
So everywhere I've got the animals, given it to you, you have interacted with it.
yeah,
Here it is the decision of the birds to come and interact.
oh
Why is that is because all of these birds are surrendered by people. We did not raise, we did not take care from the young age.
okay okay,
Everybody had it as their pets. Once they feel like they don't want to take care, they make a lot of noise, dirt, or they want to go to hometown, a lot of different reasons, they come and surrender it off.
yes. ఇక్కడ చూడొచ్చు అనమాట. యాక్చువల్లీ చాలా మంది వాటిని కేజీల్లో కంజెషన్ చేసి పెడతారనమాట. యాక్చువల్లీ కేజ్ కంటే కూడా ఇది చాలా స్పేస్గా ఉంది. బట్ ఇక్కడ ఉన్న బర్డ్స్ అన్ని వచ్చేసి ఇప్పుడు నేను కూడా చాలా పెంచాను అనమాట. సో అవి ఉన్నాయి లేదా ఫ్రెండ్స్ వాళ్ళు పెంచుకుంటారు వాళ్ళకి ఇచ్చాను. అలాగే వీళ్ళు కూడా ఎవరు తీసుకొని వాళ్ళు పెంచలేక వాళ్ళకి ఇచ్చేయంటారు కదా, అవంట ఇవి. అవి తీసుకొని ఇలా పెట్టి వాటిని ట్రైన్ చేయడం వల్ల ఇవి ఇలా వచ్చి కూర్చుంటాయి. It's not like చాలా మంది చెప్తుంటారు కదా హ్యాండ్ ఫీడ్ చేసాము అనేసి, అలా కాదు, వాటిని ఫ్రీగా వదిలేయడం వల్ల వాటంతా వాటే వచ్చి కూర్చుంటాయి. చూడండి ఎలా ఉందనేసి. సో చూసారు కదా Prani the pet sanctuary అనేది. మీరు చూసింది అయితే చాలా తక్కువ అనమాట, ఇంకా చూడాల్సింది చాలా ఉంది. సో అవన్నీ చూడాలంటే తెలుసుకోవాలంటే మీరు ఇక్కడ కంపల్సరీ రావాలి. సో Prani the pet sanctuary గూగుల్లో కొడితే కంపల్సరీ వస్తుంది. ఇక్కడ రావడం వల్ల ఒకటి మీకు జంతువులు అంటే ఏంటో తెలుస్తుంది, వాటిపైన ఉన్న భయం పోతుంది, వాటి గురించి తెలుసుకుంటారు ఇంకా చాలా. సో మిస్ కాకుండా మీరు మీ పిల్లలతో కంపల్సరీ ఇక్కడ రాండి. సో ఇది ఇవాళ వీడియో అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుమన్ టీవీ బెంగళూరుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.